కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే విద్యార్థుల ప్రోగ్రెస్ కార్డులు పరిశీలించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి సూచనలు చేశారు. విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా కిట్లు పంపిణీ చేశారు. విద్యార్థిని విద్యార్థులతో కలిసి సరస్వతీదేవి పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు.
అన్నా నిన్నే అడుగుతా ఉన్నాను. మన మన.
వేదిక మీదకి, అలాగే మా గౌరవ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈనాటి
బెల్ట్ అన్ని కూడా ముందుగానే మీకు సరఫరా చేయడం జరిగింది.
పిల్లలందరికీ కూడా మీ భవిష్యత్తులో బాగుండాలని, మీ భవిష్యత్తుల కోసం మీ తల్లిదండ్రులు, మీ గురువులు అందరూ కష్టపడుతున్నారని, కాబట్టి దాన్ని గుర్తుంచుకొని మీరందరూ కూడా ఎదగాలని మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ, మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, మీ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన మేరకు పిల్లలు తల్లిదండ్రులతో టీచర్స్ని అనుసంధానం చేసుకోవాలి. పిల్లల యొక్క తల్లిదండ్రులతో టీచర్స్ మాట్లాడాలి. అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఎలా చేస్తే పిల్లలు బాగుపడతారో తెలుసుకునేందుకు ఆ తల్లులు తండ్రులు టీచర్లతో మమేకం కావాలి. పిల్లల భవిష్యత్తు కోసం ఒకవైపున తల్లిదండ్రులు, ఇంకొక వైపున టీచర్లు ఇద్దరూ కలిసి పిల్లల యొక్క విషయాలను ఇద్దరు నెమరు వేసుకుంటే, క్లాస్ టీచర్తో తల్లిదండ్రులు పిల్లలు ఇలా ఇళ్ళ దగ్గర ఎలా ఉండరో చెప్పగలిగితే, క్లాస్ రూమ్లో పిల్లవాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారని తల్లిదండ్రులు చెప్పగలిగితే గురువు తండ్రి ఇద్దరు కలిసి ఆ పిల్లల జీవితాలను మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తారనే ఆలోచనతో ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ గారి ఆలోచనతో ఈ రోజున టీచర్ పేరెంట్స్ డే అనేది సంవత్సరానికి రెండు సార్లు నిర్వహించాలని ఒక వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. ఉదయం పది గంటలు మొదలుకొని మధ్యాహ్నం లంచ్ చేయటం, ఆ తర్వాత రిక్రియేషన్, మీ పిల్లలు ఎలా ఆడుతున్నారు, ఎలా పాడుతున్నారు, దేంట్లో రాణించడానికి అవకాశం ఉందో అవన్నీ కూడా మీరు కళ్ళారా చూడగలిగితే, మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయగలిగితే మీ పిల్లలు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని అన్నిటినీ కూడా పేరెంట్స్ తెలుసుకునే అందుకే ఈ కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర చాలా గొప్పది. తల్లిదండ్రులు జన్మనిస్తే, బుడిబుడి నడకలు నేర్పితే, చిన్న చిన్న మాటలు మీరు నేర్పితే మీ ప్రస్థానం అక్కడితో కొంత తగ్గిపోతుంటే అక్కడి నుంచి గురువులు పాఠాలు చెబుతూ జీవితంలో ఎలా ఉండాలి, మీ బిడ్డలు ఎలా ఎదగాలి, ఎదిగే కొంది ఎలా ఎదగాలి, ఏ రకంగా ఎదిగితే వాడి జీవితానికి ఒక దారి దొరుకుతుందో మీకంటే కూడా గుర్తించేది గురువులు. ఎందుకంటే ఇరవై ముప్పై నలభై మందిని స్టూడెంట్స్ని క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ మెమరీ పవర్, వాళ్ళు రాసే రైటింగ్, మాట్లాడే భాష, క్లాస్ రూమ్లో ఇతర పిల్లలతో ఉండేటువంటి ప్రవర్తన అన్నీ కూడా గురువులకే తెలుస్తాయి. తల్లి తండ్రి దగ్గర భయంగా ఉంటాడు బిడ్డ, కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆడుకునే వయసు ఇది, కౌమారమైనటువంటి వయసు ఇది. ఇంకా ఆడుకోవాలి, పాడుకోవాలి, ఆనందంగా గడపాలి, అందరితో తిరగాలి అనేటువంటి ఆనందంగా గడపాలని ఆలోచించేటువంటి వయసు ఆ పిల్లలది. ఇప్పుడిప్పుడే చిగురిస్తే వయసు వాళ్ళ పిల్లలది. వాళ్ళ జీవితంలో ఏం చేయాలో వాళ్ళకి తెలియని వయసు వాళ్ళది. ఈ టైంలో ఒకవైపు గురువులు, ఇంకొక వైపున తల్లిదండ్రులు ఆ బిడ్డ భవిష్యత్తు కోసం మీరు ఆలోచిస్తే తప్పకుండా పిల్లలు ఒక ఉన్నతమైన స్థాయికి వస్తారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులందరికీ ఇక్కడ కూడా ఒక రాడ్డు పెట్టండి అమ్మా. తల్లిదండ్రులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి.
సంవత్సరం రోజుల్లో రెండు సార్లు మాత్రమే మీరు స్కూల్కి వస్తారు. ఈ రెండు సార్లు తప్పకుండా తల్లిదండ్రులు స్కూల్కి రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆలోచించినా, టీచర్లు ఆలోచించినా, మేము ఆలోచించినా, మీ విద్యా కమిటీ ఆలోచించినా, అందరం కూడా ఆలోచనలు ఆ బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి మనం మన బిడ్డలు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మనది.